ఉమామహేశ్వర స్తోత్రాన్ని ఆది శంకరాచార్యులు రచించారు. ఉమా శివుని భార్య మరియు హిమవంత్ మేనాల కుమార్తె. ఆమెకు చాలా పేర్లు ఉన్నాయి. ఈ పేరుకు కాంతి, తేజస్సు, కీర్తి మరియు రాత్రి అనే అర్థాలు కూడా ఉన్నాయి. ఆమె ఉపనిషత్తుల్లో స్వర్గం యొక్క స్వరం వలె కనిపిస్తుంది. శివుడు యక్షుడిగా కనిపించి ఇంద్రుడు వాయువు మరియు అగ్ని యొక్క శక్తిని పరీక్షించిన తర్వాత భవానీగా, రుద్రాణిగా మరియు విశ్వవ్యాప్త శుభప్రదమైన దేవతగా, విశ్వానికి ప్రభువుగా అతని సద్గుణాలను కీర్తిస్తూ అతన్ని ఉద్దేశించి సంబోధించిన శ్లోకం.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
ఎల్లప్పుడూ యవ్వన దశలో ఉండేవారు, ఒకరినొకరు గట్టిగా కౌగులించుకునేవారు. ఒకరు పర్వతపు కుమార్తె, మరొకరు మరొకరు యుద్ధ చిహ్నం అయిన శివుడు. శంకర భగవానునికి మరియు పార్వతీదేవికి నమస్కారములు.
నమః శివాభ్యాం సరసోత్సవాభ్యాం నమస్కృతాభీష్టవరప్రదాభ్యాం నారాయణేనార్చితపాదుకాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
పరమశివునికి మరియు శివానికి నమస్కారములు. వారి ఆటపాటల ప్రేమ పండుగ. వారికి నమస్కరించిన వారికి వరములు ప్రసాదించు మరియు ఎవరి పాదములను నారాయణుడు పూజిస్తాడో ఆ శంకర భగవానునికి మరియు ఆ పార్వతీదేవికి నమస్కారాలు.
నమః శివాభ్యాం వృషవాహనాభ్యాం విరించి విష్ణు ఇంద్రసుపూజితాభ్యాం విభూతిపాటీరవిలేపనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
పరమశివునికి మరియు శివానికి నమస్కారాలు. దివ్యమైన వృషభాన్ని అధిరోహించేవాడు, విష్ణువు, బ్రహ్మ మరియు ఇంద్రుడు పూజించేవాడు, ఎవరి శరీరాలు గంధం మరియు పవిత్ర భస్మంతో అభిషేకించబడ్డాయో ఆ శంకర భగవానునికి మరియు ఆ పార్వతీదేవికి నమస్కారాలు.
नमः शिवाभ्यां जगदीश्वराभ्यां जगत्पतिभ्यां जय विग्रहाभ्यां जम्भारिमुख्यैरभिवन्दिताभ्यां नमो नमः शङ्कर पार्वतीभ्याम्।
సర్వలోకానికి అధిపతి మరియు శ్రీమతి అయిన శివానికి మరియు శివునికి నమస్కారం. ఎవరు ఎల్లప్పుడూ విజయాన్ని కలిగి ఉంటారో మరియు ఇంద్రుడు అతని అధిపతులచే పూజింపబడేవారు శంకర భగవానునికి మరియు ఆ పార్వతీదేవికి నమస్కారములు.
नमः शिवाभ्यां परमौषधाभ्यां पञ्चाक्षरी पञ्जररञ्जिताभ्यां प्रपञ्चसृष्टिस्थितिसंहृताभ्यां नमो नमः शङ्कर पार्वतीभ्याम्।
పంచాక్షరి పునశ్చరణ విని సంతోషించే మహా ఔషధి అయిన శివునికి మరియు శివానికి నమస్కారం. విశ్వాన్ని సృష్టించి పరిపాలించే మరియు నాశనం చేసేవారు అయిన శంకర భగవానునికి మరియు ఆ పార్వతీదేవికి నమస్కారములు.
नमः शिवाभ्याम् अतिसुन्दराभ्याम् अत्यन्तमासक्तहृदम्बुजाभ्याम् अशेषलोकैकहितङ्कराभ्याम् नमो नमः शङ्कर पार्वतीभ्याम्।
శివానికి మరియు పరమశివునికి నమస్కారం. ఎవరు చాలా అందంగా ఉంటారో వారు కమలం వంటి భక్తుల హృదయంలో ఎప్పుడూ ఆసక్తిని కలిగి ఉంటారు మరియు లోక కళ్యాణం తప్ప ఇతర కోరికలు లేనివారు అయిన శంకర భగవానునికి ఆ పార్వతీదేవికి నమస్కారాలు.
नमः शिवाभ्यां कलिनाशनाभ्यां कङ्कालकल्याणवपुर्धराभ्यां शैलस्थितदेवताभ्यां नमो नमः शङ्कर पार्वतीभ्याम्।
కలియుగ ప్రభావాలను నశింపజేసే శివునికి నమస్కారాలు. ఒకవైపు ఆకలితో ఉన్న శరీరం మరియు మరొక వైపు అందమైన వ్యక్తి మరియు కైలాస పర్వతంపై నివసించే దేవతలు ఎవరో వారికి నమస్కారాలు. శంకర భగవానుడు మరియు ఆ పార్వతీదేవికి నమస్కారాలు.
నమః శివాభ్యాం అశుభాపహాభ్యాం అశేషలోకైకవిశేషితాభ్యాం అకుంఠితాభ్యాం స్మృతి సంవృతాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
చెడు ప్రభావాలకు తెరతీసే వాటన్నిటినీ నాశనం చేసే శివునికి నమస్కారాలు. ఈ మొత్తం ప్రపంచంలో ఒక్కరే ఎవరు పదునైన తెలివితేటలు కలిగి ఉంటారో మరియు వారు విన్న వాటిని చాలా లోతైన జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. అటువంటి శంకర భగవానుడు మరియు ఆ పార్వతీదేవికి నమస్కారాలు.
నమః శివాభ్యాం రథవాహనాభ్యాం రవీందువైశ్వానరలోచనాభ్యాం రాకాశశాంకాభముఖాంబుజాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
శరణాగతి చేసిన వారందరికీ ఓదార్పునిచ్చేవాడు, సూర్యచంద్రులు మరియు అగ్నిని కన్నులుగా కలిగి ఉన్నవాడు మరియు ఆకాశంలో పౌర్ణమిని పోలి ఉండే కమలముఖం కలవాడు ఆ శంకరునికి మరియు ఆ పార్వతీదేవికి నమస్కారాలు.
నమః శివాభ్యాం జటిలంధరాభ్యాం జరామృతిభ్యాం చ వివర్జితాభ్యాం జనార్దనాబ్జోద్భవ పూజితాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
వృద్ధాప్య మృత్యువు ఇతర దోషాలు లేని లోక ప్రజలందరినీ ఆకర్షించేవాడు, విష్ణువు మరియు బ్రహ్మదేవులు పూజించినవాడు అయిన శంకరునికి మరియు ఆ పార్వతీదేవికి నమస్కారాలు.
नमः शिवाभ्यां विषमे क्षणाभ्याम् बिल्वच्छदामल्लिकदामभृद्भ्याम् शोभावती शान्तवतीश्वराभ्याम् नमो नमः शङ्कर पार्वतीभ्याम्।
కష్టకాలంలో మనకు తక్షణ సాంత్వన కలిగించే శివునికి మరియు శివానికి నమస్కారాలు. బిల్వ ఆకులతో మరియు మల్లెపూలతో చేసిన మాలను ధరించేవారు, అఖండ శాంతితో శోభిల్లుతున్నవారు శంకర భగవానునికి మరియు ఆ పార్వతీదేవికి నమస్కారాలు.
नमः शिवाभ्यां पशुपालकाभ्याम् जगत्त्रयीरक्षणबद्धहृद्भ्याम् समस्तदेवासुरपूजिताभ्याम् नमो नमः शङ्कर पार्वतीभ्याम्।
మూడు లోకాలను, ఈ భూలోకంలోని సమస్త ప్రాణులను రక్షించే రక్షించాలనే గొప్ప సంకల్పం కలవాడు మరియు సకల అసురులు మరియు దేవతలచే పూజింపబడే శంకర భగవానునికి మరియు ఆ పార్వతీదేవికి నమస్కారములు.